నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 19th మే 2025, సోమవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Hyundai i20 Asta optional, 2018 January manufacturing, April registration, 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఈ బండి మన దగ్గర పేపర్లు మార్చుకుంటే లక్ష పైన ట్యాక్స్ వస్తుంది. ఫస్ట్ ఓనర్, 2018లో మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 18లో రిజిస్ట్రేషన్ అయింది.
మారిందన్న అది.
మరి ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఫ్రంట్ గ్లాస్ రిప్లేస్ అయింది. బానట్ డెంటింగ్ పెయింటింగ్ అయింది. ముంగటి బంపర్ కూడా రిప్లేస్ అయింది. హెడ్ లైట్లు మారలే. ఇంజన్కి ఎక్కడ దెబ్బ తాకలేదు. ఏసీ, కండెన్సర్, రేడియేటర్ అన్ని ఒరిజినల్ ఉన్నాయి. 2018 April registration, 2033 April వరకు జీవితకాలం ఉంటుంది. స్టెప్ని ఇప్పటివరకు వాడలేరు, 100% ఉంది. రన్నింగ్ నాలుగు టైర్లు 50-60% ఉంటాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్ బండి, పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. Auto climate control AC, alloy wheels, ABS, four power windows, power steering, Bluetooth connection, music system, steering controllers, reverse sensors, rear camera ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోర్రి. 87,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఫస్ట్ ఓనర్ బండి ఢిల్లీలో అమ్మకానికి ఉంది సార్. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఫ్రంట్ పొజిషన్ ఒరిజినల్ ఉంది. బానట్ ఓపెన్ చేసి డెంటింగ్ పెయింటింగ్ వేసి ఫిట్ చేసిర్రు సార్. మీకు ఏర్పడది, నాకు ఏర్పడి కాబట్టి చెప్తున్నా. ఫ్రంట్లో ఎక్కడ ఏం డ్యామేజ్ లేదు. ఇంజన్ సీల్ ఉంది, గేర్ బాక్స్ సీల్ ఉంది, చూసుకోర్రి. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది. బానట్ వేసే. డైమండ్ కట్ అలాయ్ వీల్స్ వస్తాయి బండికి. ముంగట టైర్లు ఎట్లున్నాయి? సిల్లు ఉన్నాయి. ముంగట సిల్లు ఉన్నాయి. వెనకాల ఇది సిల్లే ఉంది. టైర్లు మార్చినట్టుంది. అటు సైడ్ చూడు, స్టెప్ని కూడా సిల్లే ఉంది. Four power windows, power steering, central locking system, manual transmission. 85,671, 86,000 kilometre తిరిగింది. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి బండికి. Auto climate control AC, navigation ఉన్న Bluetooth connection, music system, push button start వచ్చింది. కస్టమర్ ధర 5,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. మీకు ఏమైనా డౌట్ ఉంటే ఆర్సీ కార్డ్ ఇస్తా, షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోరు సార్. షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకున్నాకనే బండికి అమౌంట్ కొట్టుర్రి. ఎందుకంటే నేను ట్రాక్ చెక్ చేపియాలి. ఆయన ఒరిజినల్ అని చెప్పిండు, నేను వీడియో తీస్తున్నా. అమ్మకడోడు ఓడైనా ఒరిజినల్ అని చెప్తాడు, జెన్యున్ ఉంది అంటాడు, అంతే. మనం చెక్ చేయించుకోవాలి. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు. స్టెప్ని ఇప్పటివరకు వాడలే, ఒకసారి రెండు సార్లు వాడిరు. సిల్ ఉంది. Hyundai i20 Asta optional. ఈ టైర్ సిల్ టైర్ కాదు, ఇది వాడిన టైర్. ఇది ఒక టైర్ వీక్ ఉంది సార్. మిగతా ఈ రైట్ సైడ్ రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ముంగట ఇది టైర్ ఎట్లుంది పిల్ల? ఆ? నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి సార్. ఒక టైరు 30-40% ఉంటుంది. కస్టమర్ ధర 5,75,000 చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 2018 ఒకటో నెల తయారైంది. 2018 నాలుగో నెల రిజిస్ట్రేషన్ అయింది. 2033 వరకు జీవితకాలం ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్ కాల్ చేయండి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీలోకి అయితే 25,000 కమిషన్ ఇవ్వాలి. బై రోడ్ బండి రావడానికి 25,000 అయితే. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.